విదేశీ డాలర్ దెబ్బకు ఆంధ్ర రొయ్య కుయ్యో మొర్రో అంటుంది. సిండికేట్ మాయాజాలానికి సముద్రపు రొయ్యల రేట్లు భారీగా పడిపోయాయి. సీజన్ ప్రారంభంలోనే ధరల పతనం మత్స్యకారులను నష్టాల ఊబిలోకి నెట్టేస్తుంది.
అంతర్జాతీయ స్థాయిలో మంచి గిరాకీ ఉండే సముద్రపు రొయ్యల ధర తగ్గడం మత్స్యకారులను ఆందోళనకు గురిచేస్తోంది. గతేడాది బ్రౌన్ రొయ్య కేజీ ధర 380 నుంచి 420 పలికితే ఇప్పుడు 340 చెల్లించడం జాలర్లను ఆవేదనకు గురిచేస్తోంది. తూర్పు తీరంలో లభించే టైగర్, వైట్, బ్రౌన్ రకాలకు క్రేజ్ ఎక్కువ. వనామీ మార్కెట్లను శాసిస్తున్న తరుణంలోనూ సముద్రపు రొయ్యలకు డిమాండ్ తగ్గలేదు. ఏటా జూన్ నుంచి ఆగస్టు వరకు రొయ్యల దిగుబడులు అధికంగా వచ్చే సీజన్లు. మేలుజాతి రకాలతో పాటు సింక్ రొయ్యలు మత్స్యకారుల వలలకు భారీగా చిక్కుతాయి. ఈ ఏడాది వేట విరామం తర్వాత బోట్లు కట్టిన మత్స్యకారులకు రొయ్యల ధరలు పడిపోవడం వారి ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. గత ఏడాదితో పోలిస్తే రేట్లు పతనమయ్యాయి. వనామీ రొయ్య కొనుగోళ్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న ఎక్స్పోర్టర్లు సముద్ర రొయ్యలకు ధర తగ్గించేయడం మత్స్యకారులను ఆందోళనకు గురిచేస్తోంది. ఈ ఏడాది ఆశించిన స్థాయిలో వర్షాలు లేవు. అదే సమయంలో ధరలు కూడా ఢమాల్ అనడంతో బోట్ ఆపరేటర్లు ఆవేదన చెందుతున్నారు. ఒక్కో బోటు వేటకు వెళ్లి వచ్చేసరికి సుమారు 2.5 లక్షల రూపాయలు ఖర్చవుతుందని చెబుతున్నారు. గత ఏడాది కన్నా ఇప్పుడు తక్కువగా రొయ్యలు పడుతూ ఉండడంతో పెట్టుబడి కూడా రావడం లేదని వాపోతున్నారు. డాలర్ రేటు పెరిగే వరకు రొయ్యల ధరలు పెంచలేమని ఎక్స్పోర్టర్లు చెబుతున్నారని మత్స్యకారులు అంటున్నారు. కేజీ బ్రౌన్ రొయ్య ధర 400 రూపాయలుంటే తప్ప గిట్టుబాటు కాదని జాలర్లు చెప్పుకొస్తున్నారు.